నేడు భారత జాతిపిత మహాత్మా గాంధీ జయంతి. నేడు అక్టోబర్ రెండు జాతిపిత మహాత్మా గాంధీ పుట్టినరోజు. మన దేశానికి స్వాతంత్రాన్ని తీసుకురావడంలో గాంధీ మహాత్ముని కృషి మరవలేనిది. Mohan Das Karamchand Gandhi eighteen sixty nine జనవరి ముప్పైన గుజరాత్లోని పోర్బందర్లో జన్మించారు. ఆయన తండ్రి పేరు కరంచంద్ గాంధీ, తల్లి పేరు పుతలీబాయి. ఈరోజు గాంధీజీ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా ఆ మహనీయుణ్ణి గుర్తు చేసుకుంటూ దేశవ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తుంటారు. దక్షిణాఫ్రికాలో గాంధీజీ నాయకత్వానికి బీజాలు పడ్డాయని అనుకోవచ్చు. పంతొమ్మిది ఏళ్ల వయసులో న్యాయశాస్త్ర విద్యాభ్యాసానికి గాంధీజీ ఇంగ్లాండ్కు వెళ్లారు. తల్లికిచ్చిన మాట ప్రకారం ఆయన మాంసానికి, మద్యానికి, స్త్రీ సాంగత్యానికి దూరంగా ఉన్నారు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో న్యాయ విద్యలో పట్టా పొందిన గాంధీజీకి పద్దెనిమిది వందల తొంభై మూడులో దక్షిణాఫ్రికాలోని భారతీయ సంస్థలో ఇరవై ఒక సంవత్సరాలు పనిచేశారు. ఒక విధంగా గాంధీజీ నాయకత్వానికి ఇక్కడే బీజాలు మొలకెత్తాయని మనం అనుకోవచ్చు. భారతీయుల పౌర హక్కుల కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా గాంధీజీ ఉద్యమం చేసేలా దక్షిణి దక్షిణాఫ్రికాలోని పరిస్థితులు ఆయనను ప్రభావితం చేశాయి. గాంధీజీపై తీవ్ర జాతి వివక్షత కొనసాగింది. ఒకప్పుడు రైల్లో నుంచి నెట్టేసిన బ్రిటిషర్లు కేవలం తెల్లవాడు కానందువల్ల రైలులో మొదటి తరగతిలోంచి బ్రిటిష్ వారు గాంధీజీని నెట్టేశారు. అలాగే హోటళ్లలోకి రానివ్వకపోవడం వంటి జాతి వివక్షతలు ఆయనకి సమాజంలోని అన్యాయాలను కళ్లకు కట్టినట్లు చూపాయి. వాటిని ఎదుర్కోవలసిన బాధ్యతను గ్రహించి ఎదుర్కొని పోరాడే పటిమను ఆయన నిదానంగా అలవర్చుకున్నారు. పద్దెనిమిది వందల తొంభై నాలుగులో భారతీయుల ఓటు హక్కులను కాలరాసే ఒక బిల్లును అతను తీవ్రంగా వ్యతిరేకించాడు. బిల్లు ఆగలేదు, కానీ అతను బాగా జనాదరణ సంపాదించాడు. గాంధీజీ నేతృత్వంలో సహాయ నిరాకరణ ఉద్యమం పంతొమ్మిది వందల ఇరవై ఇరవై రెండు సంవత్సరాలలో మహాత్మా గాంధీజీ బ్రిటిష్ పాలన నుండి భారతదేశం స్వాతంత్రం పొందడానికి ప్రారంభించారు. ఈ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని మహాత్మా గాంధీ ప్రారంభించడం వల్ల మహాత్మా గాంధీ నేతృత్వంలో జరిగిన ఒక ప్రధాన ఉద్యమం. బ్రిటిష్ ప్రభుత్వపు వెన్ను విరిచిన ప్రజా ఉద్యమం. బ్రిటిష్ ప్రభుత్వాన్ని పోషించే అన్ని రకాల పనుల నుంచి భారతీయులను తప్పుకోమని గాంధీజీ పిలుపునిచ్చారు. అహింసా పద్ధతిలో భారతీయులు ఆంగ్లేయుల వస్తువులు వాడటం మానేసి ప్రాంతీయ ఉత్పత్తులను వాడటం ప్రారంభించారు. దీని ద్వారా ఆంగ్లేయుల ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నది. భారతదేశానికి స్వాతంత్రం రావడంలో ఇదొక మలుపురాయి ఉద్యమం. రవి అస్తమించని ఆంగ్లేయుల పాలన నుండి భారతదేశానికి స్వాతంత్రాన్ని కలిగించిన మహనీయుడు మహాత్మా గాంధీ పుట్టినరోజు సందర్భంగా అందరము ఆయనకు నివాళులర్పించవలసిన అవసరం ఉంది.